హాయ్ అండి, నా చేతిలో వచ్చేసి ఇప్పుడు పారాషూట్ ఆయిల్ అండి. ఇంకా నేను ఒక మంచి రెమెడీ చేసి చూపిస్తాను చూడండి. కలబంద ఏంటంటే ఇప్పుడు మనకి జుట్టు అనేది బాగా ఊడిపోతుంది కదా, ప్రాబ్లమ్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, లేదంటే బయట పొల్యూషన్ వల్ల ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే ఇంకా మనం మైండ్ అనేది ఇంకా ఆలోచనల వల్ల కావచ్చు, రీజన్ ఏదైనా కానీ జుట్టు అనేది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఈ రోజుల్లో జుట్టు అనేది బాగా రాలిపోతూ ఉంటుంది. మనము మార్కెట్లోకి ఎన్ని ప్రొడక్ట్స్ వచ్చినా కానీ యూస్ చేసినా వాటి వల్ల యూజ్ ఏమీ ఉండదు. అదిగాక అవి పడలేదంటే ఉన్న జుట్టు ఊడిపోతుంది. అందుకనే నేను ఇంట్లో చేసుకునే న్యాచురల్ రెమెడీ మీతో షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. తప్పకుండా వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి, లాస్ట్లో నేను మాట్లాడతాను, కంటిన్యూగా చూడండి. ఇక్కడ వచ్చేసి కలబంద అండి. కలబంద అయితే మనకి చాలా న్యాచురల్, హెల్త్కి కానీ మన బాడీకి కానీ హెల్త్కి కానీ చాలా మంచిదండి. మనకి పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా, ఇట్లా చిన్న గ్యాస్ పెట్టుకొని పారాషూట్ ఆయిల్ అంటే నేను వచ్చేసి ఒక చిన్న డబ్బా తీసుకున్నాను అనమాట. మీకు ఎక్కువలో కావాలంటే పెద్ద డబ్బా తీసుకోండి. ఏంటంటే ఇంకా హస్బెండ్ పిల్లలు నార్మల్ ఆయిల్ యూస్ చేస్తారు, నేను కలబంద ఆయిల్ యూస్ చేస్తాను కాబట్టి నాకు ఒక్కదానికని నేను చిన్న డబ్బా అయితే పోసుకుంటున్నాను. మీకు కావాలంటే పెద్ద పారాషూట్ డబ్బా అయితే పోసుకోండి. ఇంకా గ్యాస్ పెట్టేసి ఒక చిన్న బౌల్ పెట్టేసి దాంట్లో కలబంద నూనె అయితే వేయండి. వేసిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేడవుతుంది కదా, పారాషూట్ ఆయిల్ వేడవగానే కలబంద ముక్కలు అయితే వేసేయండి. ఈ న్యాచురల్ హెయిర్ ఆయిల్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను యూజ్ చేస్తున్నాను, నాకు కూడా జుట్టు అంతా రాలిపోయి చాలా పల్చగా అవుతుందండి. అసలు నా నా జుట్టు అయితే కొంచెమే ఉంటుంది, కాకపోతే నాకు జుట్టు పెద్దగా అవ్వాలి, చాలా బాగా అవ్వాలి అంత ఆశ అయితే లేదండి. కాకపోతే ఉన్న జుట్టు అయినా మరీ ఊడిపోకుండా ఉంటే చాలన్నట్లు ఇంకా నేను ఏ ఏం ట్రై చేయాలి అనేసి ఎన్నో షాంపూలు హెయిర్ ఆయిల్స్ ఎన్నో ట్రై చేశాను, కానీ అస్సలు ఊడిపోతూ ఉంది. ఇంకా నాకు అనిపించింది ఈ ప్రొడక్ట్స్ ఇవన్నీ వేస్ట్, ఏదో చెప్తారు కానీ ఉన్న జుట్టు ఊడిపోతుంది, అవి మనకు పడకపోతే అనిపించింది. ఇంకా తర్వాత నాకు తెలిసిందనమాట, కలబంద అనేది చాలా న్యాచురల్ అనమాట. ఇలా పారాషూట్ ఆయిల్లో కలబంద వేసేసి కలబంద ముక్కలు వేసి ఆయిల్ అనేది మనం నిల్వ చేసుకోవచ్చు. ఇంకా నిల్వ చేసుకొని మనం డైలీ రొటీన్ లాగా ఈ ఆయిల్ అయితే మనం వాడుకోవచ్చు అనమాట. చాలా న్యాచురల్, తప్పకుండా ట్రై చేయండి. నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను వాడకుండా మీకు చెప్పడం బాగోదు కాబట్టి నేను ఆల్రెడీ వాడుతున్నాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఆయిల్ అనేది ఆరిపోయిన తర్వాత ఆ కలబంద ముక్కలు కూడా మాడకు రుద్దుకోండి. ఆయిల్ అనేది ఆరిపోయిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో నిల్వ చేసుకొని డైలీ రొటీన్ లాగా వాడండి. చాలా న్యాచురల్ అనమాట, మంచిగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి తప్పకుండా.
హాయ్ అండి. చూసారు కదా కలబందతో హెయిర్ ఆయిల్ చాలా న్యాచురల్ అండి. మనము జుట్టు పెరగడానికి బయట షాంపూలని లేదంటే ఇంకా వేరే కండిషనర్లు ఇంకా ఏమేమో ట్రై చేస్తూ ఉంటాం కదా. మార్కెట్లోకి ఏది కొత్తగా వస్తే అది ట్రై చేస్తూ ఉంటాము. జుట్టు పెరిగిద్ది, నల్లగా అవుతుంది, ఏమేమో చెప్తారు కదా, అవి వాడతాము. అవి వాడడం వల్ల కెమికల్స్ ప్రాబ్లం అవన్నీ వల్ల కొత్త జుట్టు ఏమో కానీ ఉన్న జుట్టు అయితే ఊడిపోతుంది. ఇంటి పక్కనే ట్రాఫిక్ కదా, కొంచెం వాయిస్ అర్థమవుతుందో లేదో కొంచెం అయితే అర్థం చేసుకోండి. ఇంకా ఇది న్యాచురల్ అనమాట, ఏం లేదండి. మీరు బాటిల్ ఏ బాటిల్ని బట్టి, నేనైతే ఒక చిన్న బాటిల్ తీసుకున్నాను. అంటే ఏంటంటే హస్బెండ్ పిల్లలు వేరే నార్మల్గా పారాషూట్ ఆయిల్ వాడతారు. ఇంకా నేనేంటంటే కొంచెం హెయిర్ బాగాలేదు కదా కొంచెం అనేసి నా వరకు స్పె స్పెషల్గా ఒక చిన్న డబ్బా అయితే చేసుకున్నాను. మళ్ళీ అది అయిపోయిన తర్వాత కూడా తర్వాత చేసుకుంటాను. అయితే తప్పకుండా ట్రై చేయండి. నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేశాను. ఎందుకంటే నేను ట్రై చేయకుండా మీకు చెప్తే బాగోదు కదా, అందుకని నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను. మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళైనా యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే కలబంద అనేది చాలా న్యాచురల్ కదా, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. మీకు కంపల్సరీ ఇదైతే వాడండి. అలాగే మన హెయిర్ కూడా ఇప్పుడు పచ్చి కలబంద ఉంటుంది కదా, అది కూడా నార్మల్గా మాడకు పెట్టేసి ఒక గంట ఆగి తలస్నానం చేయొచ్చు, అలా చేయొచ్చు అనమాట. అండ్ నేను చూపించాను కదా పారాషూట్ ఆయిల్లో కలబంద ముక్కలేసి సిమ్లో పెట్టండి. ఎందుకంటే మంట ఎక్కువ పెట్టామనుకోండి మాడిపోతుంది, అందువల్ల సిమ్లోనే పెట్టి చేయండి కంపల్సరీ అయితే. ఇంకా లాస్ట్ మూమెంట్లో గ్యాస్ ఆఫ్ చేయండి. ఇంకా కొంచెం ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, ఇంకా వేడిగా అయితే కవర్ అయిపోతుంది అనమాట. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా ఈ పారాషూట్ ఆయిల్ అనేది ట్రై చేయొచ్చు, తప్పకుండా ట్రై చేయండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే మీకు చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ నా వీడియోస్ చేయండి. అలాగే మీ కామెంట్స్ నేను చూస్తూనే ఉన్నాను. ఇంకా కొన్ని కొన్ని రిప్లై ఇవ్వచ్చు, కొన్ని కొన్ని రిప్లై ఇవ్వకపోవచ్చు, అర్థం చేసుకోండి. ఇంకొచ్చేసి నా లైఫ్ స్టైల్ అయితే ఇదేనండి. ఇంకా ఇంకా పిల్లలు లేవడం, పనులు చూసుకోవడం. ఇంతకుముందు ఆఫీస్కి వెళ్ళేదాన్ని, అయితే ఇప్పుడు ఏంటంటే హాఫ్ డే స్కూల్స్ పెట్టారు కదా, పిల్లలు ఏంటంటే ఆఫ్టర్నూనే పన్నెండున్నరకే వస్తున్నారు. అందువల్ల నాకైతే వర్క్కి వెళ్ళడానికి కుదరట్లేదు. ఆల్రెడీ నా పాత వీడియోస్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, నేను లోన్స్ ఆఫీస్లో వర్క్ చేశాను కదా. లోన్స్ ఆఫీస్లో అయితే ఇంతకుముందు వర్క్ చేశాను. ఇప్పుడు ఏంటంటే పిల్లలు హాఫ్ డే స్కూల్స్ మధ్యాహ్నమే వస్తున్నారు, ఇంటి దగ్గర పట్టుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. అందువల్ల అయితే ఇంకా నేను ఇంటి దగ్గరే ఉండాల్సి వస్తుంది. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఉంచి వెళ్ళొచ్చు, బట్ ఎవ్వరు లేరు కదా. హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోతాడు, ఇంకా నేను పిల్లలు కాబట్టి అందువల్ల అయితే ఇంకా నేనైతే ఇంటికాడ ఉంటున్నాను. ఎందుకంటే పిల్లల కంటే మనకి ఇంపార్టెంట్ ఏం లేదు కదా. పోనీ పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు అనుకుంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగితే ఉండొచ్చు, కానీ చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదు. ఇంకా వాష్రూమ్కి వెళ్ళడం తెలియదు, ఇంకా ఇంకా అన్నం తినడం అవన్నీ ఏం తెలియదు కదా చిన్నపిల్లలు. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉంటారు కదా. ఇంకా అలా అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ అత్తయ్య కూడా పనికి వెళ్తారు, వాళ్ళు ఇక్కడ కాదు, వే విజయవాడలోనే వేరే ప్లేస్లో ఉంటారనమాట. ఇంకా వాళ్ళు వర్క్కి వెళ్తారు. ఇంకా మేమైతే ఇంకా హస్బెండ్ వర్క్కి వెళ్తాడు, నేను వెళ్ళేదాన్ని ఇంతకుముందు అయితే, ఇప్పుడైతే వెళ్ళట్లేదు. ఇంకా ఇక ముందు కూడా వెళ్ళను, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ హాఫ్ డే స్కూల్స్ అయిపోగానే మళ్ళీ సమ్మర్ సెలవులు వస్తాయి కదా, ఇంక అప్పుడు అస్సలు కుదరదు. అందువల్ల ఇంకా నెక్స్ట్ మంత్ అయితే నాన్న వాళ్ళ ఊరికి లక్కవరం వెళ్తున్నాను. అంటే చిన్న పని ఉందన్నమాట. నేను చెప్పాను కదా ఆల్రెడీ ముందు ముందు వీడియోస్లలో నేను మీతో షేర్ చేసుకుంటాను అనేసి. చిన్న పని ఉందనమాట. వెళ్ళి ఇంకా ఒక చిన్న ఫెస్టివల్ కూడా ఉంది, ఫెస్టివల్ ఆ పని చూసుకొని దగ్గర దగ్గర ఒక మినిమం ఒక పదిహేను రోజులైనా లక్కవరంలో ఉండేసి వస్తాను. ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ తెలియాలంటే ముందు ముందు కంటిన్యూగా నా వీడియోస్ అయితే చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నేను డైలీ వీడియోస్ పెడతాను, షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ, అలాగే లైవ్ వీడియోస్ కూడా చేస్తాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం, ఈరోజు కాదు, నేను వీలుని బట్టి మళ్ళీ ఈ ఒకటి రెండు రోజుల్లో లైవ్ వీడియో కూడా చేస్తాను. మీ ఫుల్ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. Bye bye friends.